ఇక భారత్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ చేరుకున్నారు. పాలెం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన పుతిన్కు ప్రధాని మోడీ ఘన స్వాగతం పలికారు. ఇక భారత్ రష్యా ఇరవై మూడవ వార్షిక సమావేశానికి పుతిన్ హాజరు కానున్నారు. ఇరవై ఐదుకు పైగా ఒప్పందాలపై భారత్ రష్యా సంతకాలు చేయనున్నాయి. ఇక రష్యా అధ్యక్షుడికి ఐదంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. పుతిన్ పర్యటించే ప్రాంతాల్లో డ్రోన్లతో పహారా కాస్తున్నారు. ఇక అన్ని మార్గాల్లో స్నైపర్లను మోహరించారు. ఏఐ కెమెరాలతో ఫేస్ రికగ్నైజేషన్ చేయనున్నారు అధికారులు. ఇక భారత్ రష్యా దేశాల మధ్య రక్షణ సహకారం మరింత బలోపేతం కానుంది. ఇప్పటికే రష్యా పార్లమెంటులోని లోయర్ హౌస్ రిజాల్వ్స్ ఒప్పందాన్ని ఆమోదించింది. ఇరు దేశాల సైనిక బలగాలు, నౌకలు, విమానాల మధ్య లాజిస్టిక్ మద్దతు, ట్రూప్స్ ఎక్స్చేంజ్ సులభతరం అవుతాయి. ఇక ప్రధాని మోడీతో పుతిన్ డిసెంబర్ ఐదున జరిగే చర్చల్లో ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టమ్ల అదనపు డెలివరీలు, S U fifty seven stealth fighter జెట్ల కొనుగోలు, S five hundred advanced air defence shield వంటి అంశాలు చర్చనీయాంశాల్లో ఉన్నాయి. ఇక రెండు వేల పద్దెనిమిదిలో ఐదు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల విలువైన ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒప్పందంలో ఇప్పటివరకు మూడు స్క్వాడ్రన్లు డెలివరీ అయ్యాయి. మిగిలిన రెండు స్క్వాడ్రన్ల డెలివరీని వేగవంతం చేయాలని భారత్ డిమాండ్ చేస్తోంది. దేశ రాజధాని చుట్టూ భద్రతా వలయం ఏర్పాటు చేశారు. వీవీఐపీ పర్యటనను దృష్టిలో ఉంచుకుని నగరమంతా హై అలర్ట్లో ఉంచారు. స్పెషల్ వెపన్స్ అండ్ టాక్టిక్స్ బృందాలు, ఉగ్రవాద నిరోధక విభాగాలు, స్నీపర్లు, త్వరిత ప్రతిచర్య బృందాలతో కూడిన బహుళస్థాయి భద్రతా గ్రిడ్ ఏర్పాటు చేశారు. ఐదు వేల మందికి పైగా పోలీస్ సిబ్బందిని మోహరించారు. పుతిన్ రాక మొదలుకొని వెళ్లే వరకు ఆయన కదలికలన్నింటినీ బహుళ భద్రతా ఏజెన్సీలు ట్రాక్ చేయనున్నాయి. యాంటీ డ్రోన్ వ్యవస్థలు అమలులో ఉండగా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఎప్పటికప్పుడు సలహాలు జారీ చేయనున్నారు. రాజధాని నగరంలో మోడీ, పుతిన్ చిత్రాలతో కూడిన భారీ హోర్డింగ్లు దర్శనమిస్తున్నాయి. ఈ పర్యటనలో రష్యా అధ్యక్షుడు భారత ప్రధాని మోడీతో కలిసి ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక వ్యూహాత్మక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొననున్నారు.
ఇక దౌత్యపరమైన అంశాలకు మాత్రమే పరిమితం కాకుండా దశాబ్దాలుగా కొనసాగుతున్న ఇరు దేశాల ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత పటిష్టం చేయడానికి దోహదపడనుంది. ఈ అధికారిక చర్చలకు ముందు ప్రధాని మోదీ తన నివాసంలో పుతిన్కు ప్రైవేటు విందు ఇవ్వనున్నారు. ఈ పర్యటనలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో కూడా పుతిన్ సమావేశం కానున్నారు. ఈ శిఖరాగ్ర సమావేశం ఎజెండా విభిన్న రంగాలలో సహకారాన్ని విస్తరించడంపై దృష్టి సారించింది. ముఖ్యంగా వాణిజ్యం, ఆర్థిక సహకారం, పారిశ్రామిక సహకారం, వినూత్న సాంకేతికతల బదిలీ వంటి అంశాలపై చర్చలు జరగనున్నాయి. శాంతియుత అంతరిక్ష అన్వేషణ, మైనింగ్, ఆరోగ్య సంరక్షణ, కార్మిక వలస కార్యక్రమాలలో కొత్త ఆశాజనక ప్రాజెక్టులు కూడా చర్చల జాబితాలో ఉన్నాయి. రక్షణ రంగంలో ఇరు దేశాల మధ్య బలమైన బంధమున్నప్పటికీ ఈ పర్యటన ఆర్థిక, సాంకేతిక సహకారాన్ని పెంచడానికి ఒక వేదికగా ఉపయోగపడనుంది. ఇక ఆదిలాబాద్కు ఎర్ర బస్సు కష్టమన్నారని ఎయిర్ బస్సు తీసుకొస్తానని సీఎం రేవంత్ అన్నారు. త్వరలో ఎయిర్పోర్టు పనులు ప్రారంభిస్తామని చెప్పారు. ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆదిలాబాద్లో పర్యటించారు. ఆదిలాబాద్ పట్టణంలో రెండు వందల అరవై పాయింట్ నాలుగు ఐదు కోట్లతో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. రెండు సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్నానని రేవంత్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం పదేళ్ల పాటు విపక్ష ఎమ్మెల్యేలకు ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా అనుమతించలేదన్నారు.
రక్షణ శాఖకు సంబంధించిన రాజ్నాథ్ సింగ్ గారు సహకరిస్తామన్నారు. ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు అనుమతులు ఇస్తామన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిధులు ఇస్తామన్నారు. నేను కాంగ్రెస్ అయి ఉండొచ్చు, మా ప్రభుత్వం అయి ఉండొచ్చు, కానీ అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం తీసుకొని ఆదిలాబాద్ కు ఎయిర్పోర్టు తేవాలి అని నిన్న ఢిల్లీకి వెళ్లి మోడీ గారితో మాట్లాడి ఈనాడు ఆదిలాబాద్ లో ఈ రోజు నేను ప్రకటిస్తున్నా, సంవత్సరం తిరిగే లోపల ఆదిలాబాద్ లో ఎయిర్పోర్ట్ పనులను ప్రారంభించి ఎర్ర బస్సు రావడమే కష్టం అనుకున్న ఆదిలాబాద్ లో ఎయిర్ బస్సును దించి ఇక్కడ పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఆనాడు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రెండు వేల ఏడు ఎనిమిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తుమ్మిడిహెట్టి నుంచి మొదలుపెట్టి చేవెళ్ల వరకు పదహారు లక్షల ఎకరాలు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని పనులను ప్రారంభించాడు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ ప్రాజెక్టులు వేగంగా పనులు అవుతాయి, మీకు నీళ్లు వస్తాయని మేము అనుకున్నాం. పాపం ఒక పెద్ద ఆయన రూపంలో మీకు దయ్యమై పట్టిండు. మీ ప్రాజెక్టును కాలగర్భంలో కలిపిండు, పేరు మార్చిండు, ఊరు మార్చిండు, అంచనాలు మార్చిండు. పేరు కాళేశ్వరమైంది, ఊరు ఇంకెక్కడికో పోయింది. అంచనాలు లక్ష యాభై వేల కోట్లయినాయి. పదేళ్లు తిరిగే లోపల లక్ష కోట్లు ఖర్చు పెట్టిండు. కాళేశ్వరం కడితే మూడేళ్లలోనే కూలేశ్వరం అయిపోయి కూలిపోయింది. ఆదిలాబాద్కు మాత్రం చుక్క నీరు రాలే. ఆయన ఇంట్లో కనక వర్షం కురిసింది తప్ప మన భూముల్లో, బీడు భూముల్లో చుక్క నీరు రాలే. నూటికి నూరు శాతం అత్యంత వెనుకబడిన ఆదిలాబాదు జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా. తొందరలోనే ఆదిలాబాదు జిల్లా వ్యవసాయ భూములకు మీ గోదావరి జలాలను తరలించి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అన్న లక్ష్యంతో తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మళ్ళీ కడతాం. ఎంత ఖర్చైనా ప్రాణహిత చేవెళ్ల తుమ్మిడిహెట్టి దగ్గర కట్టి ఆదిలాబాదు జిల్లాకు నీళ్ళిచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటది. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తొందరలోనే ప్రైవేట్ పెట్టుబడిదారులను తీసుకొచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున సిమెంట్ కంపెనీని మళ్ళీ ప్రారంభింపజేసి ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువకులకు వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వ్యాపార కేంద్రంగా ఆదిలాబాదును తీర్చిదిద్దే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇక పారిశ్రామిక భూములను చౌక ధరకు ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr ఆరోపించారు. పారిశ్రామిక వాడలో పర్యటించి హమాలీలతో మాట్లాడారు kcr. ఇక భూదోపిడీని అడ్డుకోవాలని కార్మిక సంఘాలకు సూచించారు. ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణంపై క్షేత్రస్థాయిలో పోరాటం తప్పదన్నారు kcr. ఆషాఢం సేలు వంటి ఆఫర్ను చూసి పారిశ్రామికవేత్తలు మోసపోవద్దన్నారు.
ఈరోజు హైదరాబాద్ మహానగర పరిధిలో దాదాపు ఇరవై పైచిలుకు పారిశ్రామిక వాడలున్నాయి. అందులో ముఖ్యమైనది కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని ఈ జీడిమెట్ల, షాపూర్ ఈ ప్రాంతంలో ఉన్న ఈ పారిశ్రామిక వాడ. ఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏదైతే ఉందో దశాబ్దాల కింద ఏర్పడ్డ పార్క్. పరిశ్రమకు భూములు కేటాయించినాడు సబ్సిడీ ధరల మీద. అంటే మార్కెట్లో ఎకరం కోటి రూపాయలుంటే కేవలం పది లక్షల రూపాయలకి, పన్నెండు లక్షల రూపాయలకి ఆ రోజు అప్పుడున్న పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వాలు అందజేసినాయి. ప్రభుత్వాలు ఎప్పుడైనా భూములు ఇచ్చేది ఎందుకు? పరిశ్రమల కోసము, తక్కువ ధరకు, చౌక ధర కంటే ఉద్యోగ కల్పనకి. కుత్బుల్లాపూర్ ఒకనాడు మున్సిపాలిటీ ఈ రోజు గ్రేటర్లో భాగమైంది. కాబట్టి ఏం జరిగింది, ఆనాడు ఒకరోజు వెయ్యి రూపాయలు గజం ఉన్న స్థలం ఈ రోజు లక్ష లక్షన్నర రూపాయలు ఈ ప్రాంతంలో స్థలం గజం స్థలం పలుకుతా ఉంది. అంటే లక్ష రూపాయలు వేసుకున్న యాభై కోట్లు ఎకరానికి, లక్షన్నర వేసుకుంటే డెబ్బై ఐదు కోట్లు ఎకరానికి. మేము ఇవాళ ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే, ఈ పదకొండు వందల ఎకరాలు ఏదైతే ఇక్కడ ఉన్నదో కనీసంగా వేసుకుంటే యాభై వేల కోట్ల, హయ్యర్ సైడ్ లక్షన్నర వేసుకుంటే డెబ్బై ఐదు వేల కోట్ల ఆస్తి ఈ ప్రాంతంలో ఈరోజు ఇక్కడ ఈ పదకొండు వందల ఎకరాల పారిశ్రామిక వాడ రూపంలో ఉంది. ఇందులో ఇప్పుడే మా దేవదానం గారు ఇక్కడ ఈ కార్మిక సంఘానికి నాయకుడు, అన్నని అడిగినాం మేము, అన్న మరి ఇక్కడ ఇండ్లున్నాయా, ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఇండ్లు లేవు, ఇంకా కట్టలేదు. ఈ రెండేళ్లలో ఒక్క ఇల్లు కూడా హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కట్టలేదు. ఎందుకు కట్టలేదు అంటే స్థలం లేదు అంటారు. పోనీ ఈ ప్రాంతంలో పిల్లలు ఆడుకోవడానికి ఏమైనా పార్కులు ఉన్నాయా? అవి కూడా సరిగ్గా లేవు, ఉన్నాయి కానీ సరిగ్గా లేవు, ఇంకా కట్టాలి, కట్టవచ్చు. పోనీ ముఖ్యమంత్రి గారు అంటున్నారు యంగ్ ఇండియా స్కూల్స్ కడతాము, అంతర్జాతీయ ప్రమాణాలతో కడతాము అని. ఒక ఇరవై ఐదు ఎకరాల్లో ఇవాళ ఇక్కడ తీసుకుంటే ఒక యంగ్ ఇండియా స్కూల్ కట్టవచ్చు. లేదు పక్కనే ఉన్న నియోజకవర్గానికి కూడా లేదు అనుకుంటే కూకట్పల్లికి కూడా ఇక్కడే బ్రహ్మాండమైన స్కూళ్ళు ఒక నాలుగైదు స్కూళ్ళు ప్లాన్ చేయవచ్చు, వేలాది మంది పిల్లలకు అవకాశం ఇవ్వచ్చు. అది కూడా చేయరంట. ప్రభుత్వం ఏమంటున్నది, ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు, అది కూడా ఎంత ధరకి, ఇక్కడ మార్కెట్ ధర లక్ష లక్షన్నర ఉంది గజం, అంటే ఎకరం యాభై నుంచి డెబ్బై ఐదు కోట్లుంది. కానీ ప్రభుత్వం ఏమంటుంది, రిజిస్ట్రేషన్ ధర పన్నెండు వేలే ఉంది ఇక్కడ, మీరు నాలుగు వేలు కడితే చాలు, నాలుగు వేల రూపాయలు కడితే చాలు గజం, అంటే ఎకరానికి కోటి అరవై లక్షలు ఇది అవుతుంది అనుకుంటా. కోటి అరవై లక్షలు కడితే నీకు యాభై కోట్ల నుంచి డెబ్బై ఐదు కోట్ల విలువ చేసే భూమిని ఫ్రీగా ఇస్తా, అది తీసుకో, తీసుకొని నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకో, నువ్వు బ్రహ్మాండంగా పది తరాలకు సరిపడా ఆ పారిశ్రామికవేత్త పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆ యాజమానిగా వారు సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూ కుంభకోణం, ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణం ఏదైతుందో దీన్ని బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో పోరాడాలని చెప్పే నిర్ణయం తీసుకొని నిన్న ఉప్పల్ నియోజకవర్గంలో, అట్లాగే నిన్న మల్కాజ్గిరి నియోజకవర్గంలో మా నాయకులు మసూనాచారి గారు, జగదీష్ రెడ్డి గారు వారందరూ కూడా కొన్ని బృందాలు అక్కడ పోయినాయి.
బ్యాక్ హిల్ట్ పాలసీపై విమర్శలు చేయడం దారుణమన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఢిల్లీ మొత్తం కాలుష్యమైందని, అలాంటి పరిస్థితి తెలంగాణలో రాకూడదని ఈ పాలసీని తీసుకొచ్చామన్నారు. బీఆర్ఎస్ నేతలు పదేళ్లు తెలంగాణను అమ్మేసుకున్నారని, హైదరాబాద్ను అడ్డగోలుగా దోచుకుంటే బీజేపీ నేతలు ఎందుకు ప్రశ్నించలేదని మండిపడ్డారు. ఇక బీజేపీ నేతలకు కులం మతం లేకుండా పూట గడవదని, వారు అభివృద్ధి వైపు ఎందుకు మాట్లాడతారని విమర్శించారు.
ఔటర్ రింగ్ వెలపలికి పోతే కాలుష్యం నియంత్రించవచ్చు. ఆ పరిశ్రమల చోట ఖాళీనటి స్థలాల్లో ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే ధరలు దిగి వస్తాయి, సామాన్యుడికి అందుబాటులో వస్తాయని ఒక మంచి ప్రణాళికతో దూరదృష్టితో హిల్ట్ పాలసీ తీసుకురావడం జరిగింది. కేటీఆర్ గారికి విమర్శించే అవకాశం ఎక్కడిది? మీరు పదేళ్లు యథేచ్ఛగా హైదరాబాద్ రాష్ట్రాన్ని అమ్మేసుకున్నారు కదా. ఇలా ట్రాఫిక్ సమస్య అంతా కూడా పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం, దాని మూలంగానే ఇవాళ అంతా కూడా ఈ పరిశ్రమలంతా కూడా ఓవర్ వెలపలికి పోతే హైదరాబాద్ కొంచెం పొల్యూషన్ ఫ్రీగా మారే అవకాశం ఉందన్న ఒకటి ఉద్దేశంతో దూరదృష్టితో తీసుకొచ్చినటువంటి పాలసీ ఇది.
ఇక టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ విజన్తో తెలంగాణ అడుగులు వేస్తుందన్నారు మంత్రి శ్రీధర్బాబు. హైదరాబాద్లో జరిగిన క్వాంటమ్ పవర్డ్ ఎకానమీ స్ట్రాటజీ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమం కోసం తెలంగాణను ఎంచుకునేందుకు నీతి ఆయోగ్కు ధన్యవాదాలు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో పడిన IT పునాదులపై హైదరాబాద్ అంచెలంచెలుగా ఎదిగిందన్నారు. ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీలో విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరిస్తామని, క్వాంటమ్ ఎకానమీని హైదరాబాద్ లీడ్ చేయబోతుందన్నారు.
And various states also. Today, in fact, uh, it is a great day for as far as the state is concerned. When the whole world is talking about the quantum and quantum economy, India's quantum strategy is being released from the city of Hyderabad, the capital, Telangana. That shows the confidence and trust of the country on the state of Telangana and
Telling us how to transform our economies into a leading quantum, quantum powered economies. And uh, before I do, and before I present my government vision towards it, Subramanian garu is a very renowned, seasoned bureaucrat, done many roles at the national level. You know, to further end the technology map before the global map and see that the India emerges on the
Rangareddy జిల్లాలోని రాజేంద్రనగర్ పరిధి కాటేదాన్ పారిశ్రామిక వాడలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మంచిరెడ్డి కిషన్ రెడ్డి, కార్తీక్ రెడ్డిలు పర్యటించారు. కార్మికులతో ముఖాముఖి అయి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన హిల్ట్ చట్టంతో వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఇక హైదరాబాద్లోని ఇరవై రెండు పారిశ్రామిక వాడల్లో ఉన్న సుమారు తొమ్మిది వేల ఎకరాల్లో భూములు మార్పుకు తెచ్చిన ఇరవై ఏడు జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ధర్నాలు చేపట్టి ఉద్యమిస్తామని సబితా ఇంద్రారెడ్డి హెచ్చరించారు.
పారిశ్రామిక సంబంధించిన పరిశ్రమలకు సంబంధించిన భూములను వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని ఏదైతే ప్రయత్నం చేస్తూ ఒక పాలసీ తీసుకొచ్చినారో దాన్ని వ్యతిరేకిస్తూ రోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ విజిట్ కు రావడం జరిగింది. నిజంగా ఇక్కడ వాస్తవం ఎట్లుంది, ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటున్నాను. ఈరోజు ఒక కంపెనీ విజిట్ చేస్తేనే అందులో పనిచేస్తున్న వాళ్ళు మేము వేలాది మంది ఇక్కడ మేము పనిచేస్తా ఉన్నాం, ఇక్కడ నుండి కంపెనీలు పోవద్దు, మేము ఇక్కడే ఉంటాము, దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నామని మాట్లాడుతున్న సందర్భం ఇప్పుడు మీరే చూస్తున్నారు. అట్లాగే మొత్తము ఇక్కడ ఒక కాటేదాన్ ఏరియాలోనే రెండు వందల ఇరవై రెండు ఎకరాలలో ఆ రోజు ఆనాడున్న ప్రభుత్వాలు ఉపాధి దొరకాలని, రాష్ట్రానికి ఆదాయం రావాలని కంపెనీ వాళ్లకు రాయితీలు ఇచ్చుకుంటూ తక్కువ ధరకు ల్యాండ్ అలాట్ చేస్తుంటారు. కొన్ని ఏమో ఫ్రీగా కూడా ఇచ్చిన సందర్భం ఉంది కొన్ని కంపెనీలకి. ఆలోచన ఏంటంటే కంపెనీ ఏర్పాటు చేస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది.
ప్రజలకు వాస్తవాలు తెలియాలని రైతుల పరిస్థితి చూస్తుంటే సేవ్ ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా ఉందన్నారు వైసీపీ చీఫ్ మాజీ సీఎం జగన్. ఏ ప్రభుత్వమైనా రైతులను సంతోషపెట్టాలి, కానీ రైతు సంతోషంగా ఉంటేనే రాజ్యం సంతోషంగా ఉంటుందన్నారు. ఇక పండుగలా ఉండాల్సిన వ్యవసాయాన్ని chandrababu హయాంలో దండగలా మారిందని విమర్శించారు జగన్.
నిజంగా ఈరోజు రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది, రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది. అందరూ కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్, మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతూ ఉంది. వ్యవసాయం అన్నది అరవై రెండు శాతం జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్. రైతులను సంతోషంగా పెట్టి వ్యవసాయం అన్నది ఒక పండుగగా చేస్తేనే, రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. రైతు రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు, వెనకడుగు వేయాల్సింది. మా హయాంలో పండుగ పండుగగా ఉన్న వ్యవసాయం chandrababu నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం కొనసాగుతూ ఉంది. మొన్న ఈ మధ్యకాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాను ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు, మొన్ననే కనిపిస్తూ ఉంది. తెచ్చి వచ్చి తుఫాను చేసిన బీభత్సం, ప్రభుత్వం స్పందించిన తీరు, తుఫాను కారణంగా నష్టపోయిన ఏ రైతుకు కనీసం ఒక పైసా సహాయం అందలేదు. ఆశ్చర్యం ఏమిటి అని అంటే దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలను తగ్గించేసి నాలుగైదు లక్షలు కుదించేసినారు. పోనీ కుదించిన దానికన్నా కానీ కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు. దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ బకాయిలు ఇచ్చి పుణ్యం కట్టుకోలేదు పెద్ద మనిషి. chandrababu నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా. నిద్రపోతున్నాడా? chandrababu నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని. గాడిదలు గాయడానికా నేను నిద్ర నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా. పట్టించుకోవాలి కదా రైతులను. చివరిగా chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని చూస్తే బాధ ఎక్కడ అనిపిస్తుందంటే, ఆరు వందల టన్నుల కోల్డ్ స్టోరేజ్ మా హయాంలో ప్రారంభోత్సవం చేసినాం. ఆ కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ లేదు, కరెంటు బిల్లులు ఖర్చు అవుతాయని. That is the plight of farmers. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది. ఏ పంటకు రేట్లు లేవు. చివరికి ఏ స్థాయిలో ఉంది అని అంటే కేజీ అరటి అర్ధ రూపాయి అంట. ఇంతటి ఘోరంగా పాలన సాగుతూ ఉంది. అదే ఒకసారి గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పాలనను గుర్తు తెచ్చుకుంటే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి సందర్భాలలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గతంలో అప్పట్లో అరటి చీనీ రైతుల కోసం ఏకంగా ప్రత్యేక రైళ్లు నడిపాం. దీనివల్ల రైతులకు దళారీ బెడద తప్పింది. మా ప్రభుత్వం రాకమునుపు అరటి exports twenty three thousand tons ఉంటే మా ప్రభుత్వం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మూడు లక్షల టన్నుల ఎక్స్పోర్ట్స్. ఇది ఎక్కడ ఇరవై మూడు వేలు, ఎక్కడ మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద పెద్ద ఎత్తున అవైలబిలిటీలోకి తీసుకొచ్చినాం. రైతులకు అదనంగా ఇరవై నుంచి నలభై శాతం రేట్లు పెరిగాయి. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందని అడుగుతాను. గోబెల్స్ అనే అనే వ్యక్తి హిట్లర్ టైంలో కమ్యూనికేషన్ మినిస్టర్. ఆయన పేరు చెప్తారు, కానీ వాస్తవం ఏంటంటే chandrababu నాయుడు పేరు చెప్పాలి. ఈయన chandrababu నాయుడు గోబెల్స్కి టీచర్, మెంటార్. తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఓట్ల కోసం chandrababu నాయుడు ఇచ్చిన advertisement super six super seven. నేను అడుగుతా కొన్ని క్వశ్చన్లు, chandrababu నాయుడు chandrababu నాయుడు సంబంధించిన మనుషులు అటు దీనికి సమాధానం చెప్తారేమో చూడండి. నిరుద్యోగ భృతి కింద నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు. రెండేళ్లకు కలిపి డెబ్బై రెండు వేలు. chandrababu నాయుడు ఏ రకంగా ప్రతి ఇంటికి పోయి బాండ్ ఇచ్చినాడు? ఆడబిడ్డ నిధి అంటూ పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అక్కకు ఆడబిడ్డ నిధి కింద నెల నెల పదహైదు వందలు అన్నాడు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు. రెండేళ్ళు అయింది, ముప్పై ఆరు వేలు ఇచ్చినాడా అని అడుగుతాను. మరి చీటింగ్ కేసు పెట్టి మీద బొక్కలో వేయాల్సింది కాదా? వీళ్ళు ముగ్గురిని బొక్కలో వేయాలట.
చీటింగ్ కేసు పెట్టి ఫ్రాడ్ కాదా ఇది? ఇదే వేరే వాడు ఎవడన్నా చేస్తే, ఏదన్నా చిట్ ఫండ్ నడిపేవాడో లేకపోతే ఏదన్నా ఫైనాన్స్ స్కీమ్ నడిపేవాడో ఎవడన్నా ఇట్లాంటి ఇట్లాంటి ఫ్రాడ్లు చేస్తే కన్నా ఏం చేసింది?
Back to news. Amaravati మండలం ఎండ్రాయి గ్రామంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పర్యటించారు. పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి ఎండ్రాయిలో వైకుంఠపురం, పెద్దమద్దూరు, కర్లపూడి రైతులతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. భూసేకరణ విధానం తమకు వద్దని, ల్యాండ్ పూలింగ్ ద్వారానే భూములు ఇస్తామని రైతులు విజ్ఞప్తి చేశారు. వారి కోరిక మేరకే ప్రభుత్వం కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి నారాయణ తెలిపారు.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా.
టాప్ ఫైవ్ రాజధానిలో టాప్ ఫైవ్ రాజధానిలో ఒక రాజధానిగా దాన్ని నిర్మించాలని నాకు ఆదేశించడం, దాని మీద డిజైన్లు కూడా సింగపూర్ గవర్నమెంట్ తో ముఖ్యమంత్రి గారిని సంప్రదించి వాళ్ళ ద్వారా లేఅవుట్ డిజైన్ చేయించారు. అందులో thirty percent green and blue పెట్టించారు. బిల్డింగ్స్ కూడా ఐకానిక్ బిల్డింగ్స్, ప్రపంచంలో టాప్ ఫైవ్ లో ఒకటి ఉండాలని నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ లండన్ లో ప్రపంచంలో టాప్ టెన్ లో ఒకరు, వాళ్ళ దగ్గర డిజైన్ చేయించి టెండర్లు పిలవటం.
పోలవరం ప్రాజెక్టు పనులు మంత్రి నిమ్మల రామనాయుడు పరిశీలించారు. రైట్ కనెక్టివిటీస్తో పాటు గ్యాప్ వన్, గ్యాప్ టూ నూతనంగా నిర్మిస్తున్న డయాఫ్రామ్ వాల్ పనులను పరిశీలించారు. ఇక డెబ్బై శాతం డయాఫ్రామ్ వాల్ నిర్మాణ పనులు పూర్తయ్యాయని మంత్రి తెలిపారు. ఇక రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి కల్లా కొత్త డయాఫ్రామ్ వాల్ పూర్తి చేసి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ చివరికి ప్రాజెక్టు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలు త్వరగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని రామానాయుడు అన్నారు. ప్రాజెక్టు పనుల పరిశీలన అనంతరం అధికారులతో ప్రాజెక్టు పనుల పురోగతిపై, are and are నిర్వాసితుల సమస్యలపై మంత్రి నారాయణ సమీక్షించారు. ఇక కూటమి ప్రభుత్వంలో మామిడి రైతులు కష్టాలు పట్టించుకునే నాదుడే లేరన్నారు భూమన కరుణాకర్ రెడ్డి. మామిడి రైతుల పక్షాన జగన్ చిత్తూరుకు వస్తున్నారని తెలియగానే సీఎం chandrababu గిట్టుబాటు ధర కిలో ఎనిమిది రూపాయలు ప్రకటించారన్నారు.
ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం ఇది, నేను వస్తున్న చిత్తూరుకు అని చెప్పంగానే ప్రభుత్వం అప్పటికప్పుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించి రైతులకు గిట్టుబాటు ధరగా ప్రతి టన్నుకి ప్రతి కేజీకి ఎనిమిది రూపాయల చొప్పున గిట్టుబాటు ధర కల్పిస్తాము అని చెప్పటం జరిగింది. కానీ ఇప్పటి వరకు అది అందక కేవలం నాలుగు రూపాయలు మాత్రమే రైతులకు అందటం ఎంత దారుణమైనటువంటి విషయం అంటే, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజున దాదాపు ముప్పై మంది మీద బూటపు కేసులు బనాయించి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్నే ల్యాండ్ కాకుండా చేసి ఆయన పర్యటనలో అడుగడుగున విఘాతాలు కల్పించటమే కాకుండా తీవ్రమైనటువంటి అవమానాలు కూడా చేయటానికి ప్రయత్నం చేసిన ప్రభుత్వం ఆ తరువాత రైతుల పట్ల ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించింది అంటే, వేలాది ఎకరాలలో పంట పల్పు ఫ్యాక్టరీల దగ్గరికి కూడా వెళ్ళలేకుండా ఆ పొలాలలోనే పొలాల్లోనంటే తోటల్లోనే పంటంతా కూడా.
ఇండిగో ఎయిర్లైన్స్ సేవలకు అంతరాయం ఏర్పడింది. సాంకేతిక కారణాలతో శంషాబాద్ నుంచి వెళ్లాల్సిన ఇరవై ఎనిమిది ఇండిగో విమానాలు రద్దయ్యాయి. వివిధ రాష్ట్రాల నుంచి శంషాబాద్కు రావాల్సిన ఇరవై ఏడు ఇండిగో విమాన సర్వీసులను రద్దు చేశారు. ఇక ఇండిగో సర్వీసులు రద్దు కావడంతో శంషాబాద్ విమానాశ్రయంలో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. ఇక దీత్వా తుఫాన్ ఎఫెక్ట్ నెల్లూరు నగరం చిగురుటాకులా వణికిపోతుంది. జిల్లా వ్యాప్తంగా విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరు నగరంలో Magunta layout railway under pass సహా అనేక ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. ఇక తుఫాన్ కారణంగా కురుస్తున్న వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. అధికార యంత్రాంగం అప్రమత్తమై లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అఖండ టూ సినిమా టికెట్ల రేట్ల పెంపునకు తెలంగాణ ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇవాళ రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రీమియర్స్ మొదలనున్నట్లు తెలిపింది. ఇక ప్రీమియర్ షో టికెట్ రేటును ఆరు వందల రూపాయలుగా నిర్ధారించింది. తర్వాత మూడు రోజులు సింగిల్ స్క్రీన్కు యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లకు వంద రూపాయల చొప్పున పెంచుకోవచ్చని తెలిపింది. ఇక టికెట్ రేట్ల పెంపుతో వచ్చే రెవెన్యూలో ఇరవై శాతం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఇవ్వాలని జీవోలో తెలిపింది ప్రభుత్వం. ఇక భారత్లో జరగాల్సిన స్పెషల్ ప్రీమియర్ షోలను రద్దు చేస్తున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ పద్నాలుగు రీల్స్ ప్లస్ ప్రకటించింది. సాంకేతిక సమస్యల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా వెల్లడించింది. ఇక అఖండ టూ సినిమా రేట్ల పెంపుపై సిపిఐ నాయకుడు నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రీమియర్లకు ఆరు వందలు, థియేటర్లో అదనంగా డెబ్బై ఐదు నుంచి వంద పెంపు అనుమతించడం ప్రజలపై భారం మోపుతున్న చర్య అని ఆయన విమర్శించారు. ఇలాంటి రేట్లతోనే ఐబొమ్మ రవి లాంటి వారిని సృష్టిస్తున్నారన్నారు.
ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు, మీరే సృష్టిస్తున్నారు. మళ్ళీ అతన్ని అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలా మంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాకూర్తంగా సంపన్న వర్గాల ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి, తిరుక్షోరం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు ఆరేడు సినిమాలు రాబోతున్నాయి, వాటి రేట్లు పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలా మంది పుడతారు. వాళ్ళు ఆవడం మీ చేత కాదు. ఇది స్వయం కృతాపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది. ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి.
సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో మిలిగిరిపేట సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ నాయకుడు షాబుద్దీన్ జగ్గారెడ్డి సన్మానించారు. అదేవిధంగా షాబుద్దీన్తో పాటు ఏకగ్రీవానికి సహకరించిన గ్రామ పెద్దలను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. మిలిగిరిపేట గ్రామ అభివృద్ధికి తన పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని జగ్గారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జూలకంటి ఆంజనేయులు, సీడీసీ చైర్మన్ గడిల రామరెడ్డి, సదాశివపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సిద్దన్న పాల్గొన్నారు. ఇక దేశీయ స్టాక్ మార్కెట్లు నాలుగు రోజుల వరుస నష్టాలకు స్వస్తి పలికాయి. ఇక ట్రేడింగ్లో సూచీలు స్వల్ప లాభాలతో ముగిశాయి. IT షేర్లలో కొనుగోళ్ల మద్దతు అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి బలపడడం మార్కెట్లకు కలిసి వచ్చింది. ఇక ట్రేడింగ్ మూసే సమయానికి సెన్సెక్స్ నూట యాభై ఎనిమిది పాయింట్లు లాభపడి ఎనభై ఐదు వేల రెండు వందల అరవై ఐదు వద్ద స్థిరపడింది. నిఫ్టీ నలభై ఏడు పాయింట్లు పెరిగి ఇరవై ఆరు వేల ముప్పై మూడు వద్ద ముగిసింది. ఇక ఫారెక్స్ మార్కెట్లో రూపాయి విలువ డాలర్తో పోలిస్తే ఇరవై ఎనిమిది పైసలు బలపడి ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి వద్ద ట్రేడ్ అయింది. ఇక ఇవి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి రాజ్.